తెలంగాణ గడ్డ మీద వాళ్ళకేం కావాలనో వాళ్ళకి తెలియదు అన్నోడికి బుద్ధి చెప్పడానికి తెలంగాణలో మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఒక్కసారి కలిసి భోజనం చేస్తే తెల్లారి రాజ్యం వస్తుంది. కలిసి భోజనం చేయడం ఎట్లా అని ఆలోచిస్తాను. కలిసి భోజనం చేయడమైనా సరే ఇంకేమైనా ఉందా, అట్లయితే చెప్పండి అని అన్న అనేరు వాళ్ళు. కలిసి భోజనం చేద్దాం, సహపంక్తి భోజనాలు, బీసీ ఎస్సీ ఎస్టీల మధ్య సహపంక్తి భోజనాలు. గ్రామాలలో అక్క బావ అన్న తమ్ముడు మామయ్య వందలేళ్ల నుంచి వరుసలు పెట్టుకొని పిలుచుకుంటున్న మా బంధుత్వంలో రాజకీయ చిచ్చు పెట్టిరు కదరా మీరు. కొంపలు కొంపలు విడదీసిరు కదరా. ఇండ్ల మధ్య విడదీస్తారు, ఇంట్లో విడదీస్తారు, కులాన్ని విడదీస్తారు. మీ బతుకులు నాశనం గాను. ఇంత బతుక ఇది ఏ దేశంలో ఉన్నదిరా? అమెరికాలో ఇట్లా కొంపల్ని విడదీసి మందు పోసి చికెన్ పెట్టి ఓట్లు కొనుగోలు చేసి ఇళ్ల తగాదాలు పెట్టి అత్త కోడళ్ళ మధ్య కొట్లాటలు పెట్టి అన్నదమ్ముల మధ్య కొట్లాటలు పెట్టి ఇట్లాంటి రాజకీయం అమెరికాలో ఉన్నదిరా బడ్డు. నువ్వు అమెరికాలోనే ఉండాలి. మరి మా కాడ ఏందిరా ఈ బతుకు మీది? ఎందుకు చేస్తున్నారా మీరు ఈ పని? ఎంత వికృత విన్యాసాలు రా.